Welcome to what I eat in a day. ఆ రోజు సండే అవడం వల్ల చాలా స్పెషల్స్ ఉన్నాయి. వైట్ సాస్ పాస్తా కనిపించిన వెంటనే ప్లేట్ లో పెట్టేసుకున్నా.
చిన్న
చిన్న ఊతప్పాలు ఉన్నాయి కానీ అంత టేస్టీగా ఏమనిపించలే. కానీ పాస్తా మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఎంతైనా మొన్న తిన్న వడ మాత్రం కేకా, దాన్ని మాత్రం బీట్ చేయలేదు ఏ బ్రేక్ఫాస్ట్ కూడా. అలా మంచిగా పాస్తా ఎంజాయ్ చేస్తున్న నాకు స్టిర్ ఫ్రైడ్ వెజిటబుల్స్ కనిపించాయి. సరే కదా అని healthy and unhealthy mix లో masala puri and stir fry vegetables తెచ్చు. నేను ఇంట్లో ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు కానీ ఇక్కడ తిన్న తర్వాత రెగ్యులర్ గా ట్రై చేయాలి ఇంట్లో కూడా అనిపించింది. మసాలా పూరి కాంబినేషన్ అయితే శనగల కూర ఇచ్చారు. ఇంకా ఫ్రూట్ వచ్చేసి పపాయా ఉంది. పపాయా మాత్రం చాలా స్వీట్ గా అండ్ చాలా బాగుంది. పపాయా, పాస్తా, మసాలా పూరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తుంపుకొని తింటూ జ్యూస్ వచ్చేసి పుచ్చకాయ జ్యూస్ ఉందన్నమాట. ఇంట్లో ఇడ్లీ, దోశ, మహా అయితే ఉప్మా, పూరి, వడ లాంటివి తప్ప ఇన్ని రకాల బ్రేక్ఫాస్ట్లు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోలేము. అందుకే ఆప్షన్ వచ్చినప్పుడు మంచిగా యూజ్ చేసుకోవాలి. ఒక బాయిల్డ్ ఎగ్ కూడా తినేసా. మసాలా పూరి చాలా టేస్టీగా ఉంది కానీ అందులోకి ఇచ్చిన శనగల కూరే నాకు అంతగా ఏం అనిపించలే అనమాట. ఎంతైనా పూరి విత్ బొంబాయి చట్నీ కాంబినేషన్ వేరే level. Are puri with chicken అయితే నాకు చాలా ఇష్టం. మీకు పూరిలోకి ఏ కాంబినేషన్, ఏ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఫైనల్ గా ఒక హాఫ్ ఆమ్లెట్ తో అయితే ఎండ్ చేసేసా. మొత్తానికి కుమ్మి పడేసా అనమాట.